అందరికీ నమస్కారం. Om namah shivaya. ఈరోజు కార్తీక మాసం బుధవారం 19వ తారీఖు 2025. ఈరోజు మన ఉమాభాస్కరేశ్వర స్వామివారి దేవాలయంలో Shastra Linga Archana కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం సమరసత సేవా ఫౌండేషన్ వారు ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి కావలసిన చమురు, పూజా సామాగ్రి అన్నీ కూడా భక్తుల నుండి సేకరించబడినవి. భక్తుల ద్వారానే మనకి కార్యక్రమం ముందుకు నడుస్తూ ఉంది. ఈ Shastra Linga Archana కార్యక్రమానికి మనం ఈ కార్యక్రమం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఈ Shastra Linga Archana అంటే ఏంటంటే, Shastra Linga Archana అంటే శాస్త్రం అంటే 1000, లింగార్చన అంటే మనం శివలింగాలను పూజించడం. ఈ సహస్రలింగార్చనలో 1000 లింగాలతో పూజించాలన్నమాట. కానీ మనం 1000 లింగాలను పూజించాలి అని అంటే మనం 1000 లింగాలతో కూడా పూజించుకునే శక్తి ఉన్నవారు ఉంటారు, పూజించుకోవచ్చు. కానీ మనం కార్తీక మాసంలో దీపం వెలిగించి త్రయంబక ఆవాహయామి అని చెప్పేసి త్రయంబకుడిని ఆవాహన చేస్తాము. అలా మనం ఆ జ్యోతిలో పరమేశ్వరుని చూస్తాము. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి జ్యోతి స్వరూపుడు కాబట్టి ఈ 1116 దీపాలను పెట్టి 1116 దీపాలని కూడా వెలిగించి ఆ దీపాలనిలో త్రయంబకుని ఆవాహన చేసి ఆ అర్చన అనేది కార్యక్రమం చేస్తారనమాట. ఇప్పుడు పూజారి గారు చూశారు కదా, గణపతి పూజ చేస్తున్నారు. గణపతి పూజ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈ దీపాలలో కరెక్ట్గా 1028 మంది దేవతలను ఆవాహన చేస్తారనమాట. అంటే ఈ శివ పూజ చేయడానికి మనం ఒక శివ పూజ చేస్తే కైలాస నాథుడైన పరమేశ్వరుడు పరివారం మొత్తాన్ని పూజించినట్టు అనమాట. అందువల్ల మనకి ఈ కార్యక్రమంలో ఈ దీప పూజలో ఈ కార్యక్రమం జరపడం ద్వారా మనం ఇంతమంది దేవతలను ఆవాహన చేసి ఈ దీపాలన్నీ మనం వెలిగించడం ద్వారా మనకి పాప పరిహారం, అలాగే పరమేశ్వరుని చేరుకోవడం అనేది మనకి సులభమైన మార్గం అనమాట. మన హిందూ ధర్మంలో ఇలాంటి మార్గాలు అనేకమని ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్ళడమే సమరసత సేవా ఫౌండేషన్ కర్తవ్యం అన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు అనేకమని చేస్తూ ఉంటుంది ఈ సమరసత సేవా ఫౌండేషన్ అనేది. కాబట్టి మనం ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాము మన ఊర్లో. ఈరోజు చూశారు కదా, మనకి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందనమాట. స్వామివారు పూజా కార్యక్రమం అయిన తర్వాత నైవేద్యాన్ని స్వామివారికి స్వీకరింపజేస్తున్నారు. నైవేద్యం పెట్టిన అనంతరం మనకి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే నిర్వహిస్తారనమాట.
ఇప్పుడు మొత్తం దీపాలన్నిటి మీద కూడా త్రయంబకుణ్ణి, శివ పరివారాన్ని ఆవాహన చేశారనమాట. దీనివల్ల మనకిప్పుడు మొత్తం ఈ అన్ని దేవుళ్ళని కూడా పూజించుకునే అవకాశం ఒక్కసారిగా లభిస్తూ ఉంది. ఈ Shastra Linga Archana అనేది ఇప్పటి నుంచే కాదు, పూర్వం నుంచి కూడా మనకి ఈ కార్యక్రమం ఉందన్నమాట. మనమే కాకుండా శ్రీ మహావిష్ణువు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ Shastra Linga Archana కార్యక్రమాన్ని ఆ విష్ణుమూర్తి కూడా చేసి ఆయన పరమేశ్వరుని ఆశీస్సులు పొందాడని చెప్పేసి మనకి పురాణాల్లో చెప్తూ ఉన్నాయి. అలాగే చాలామంది దేవతలు కూడా ఈ కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి ఇది పూర్వం నుంచి కూడా మనకి Shastra Linga Archana కార్యక్రమం అనేది అంటే సామాన్యులు కూడా ఈ పూజ చేసి చేయగలరు అనమాట. అంటే పరమేశ్వరుణ్ణి 1000 లింగాలు, కోటి లింగాలు, ఇలా లక్ష లింగాలు అంటూ పూజిస్తూ ఉంటారు. అంత శక్తి ఉన్నవారు అందరూ ఉండరు. కాబట్టి ఈ మనం ఇంట్లోనే ఉండి మనం జ్యోతిని వెలిగించి ఆ జ్యోతిలో పరమేశ్వరుని చూసుకునే అంత అదృష్టం మనకు ఉంది. కాబట్టి ఇలా ఈ కార్యక్రమాన్ని ఎంత సింపుల్గా జ్యోతులతో పరమేశ్వరుల్ని 1000 మంది పరమేశ్వరుల్ని మనం ఒకేసారి పూజించుకుంటాం అనమాట. చూశారు కదా, స్వస్తిక్ వేశారు. స్వస్తిక్ అయితే చాలా బాగా వచ్చింది. చూశారు కదా, ఇలా భక్తులందరూ కూడా మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ ప్రమిదలన్నీ పేర్చడం, ఇవన్నీ అలంకరణ చేయడం, ముగ్గులు వేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం అన్నమాట. సాయంకాలం 7 అయినప్పటికీ కార్యక్రమం అన్నీ పూర్తయింది. పూర్తయ్యాక ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహించిన తర్వాత చూశారు కదా, జ్యోతులన్నీ ఎంత తేజోమానంగా వెలుగుతూ ఉన్నాయో. చాలా సంతోషం అనిపించింది అనమాట. చాలామంది ఈ కార్యక్రమంలోని మధ్యాహ్నం నుంచి కూడా నిమగ్నులై ఉండి చాలా సంతోషంగా చాలా ప్రేమతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారనమాట. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా అరుదుగా ఉంటాయి. ఎందుకంటే ఏదో ఒక శుభ సమయాన్ని చూసి తప్ప ఇలాంటివి చేయలేము, అంతమాను చేయలేము. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఎవరు కూడా వదులుకోకూడదు అనమాట. చూశారు కదా ఎంతమంది జనం వచ్చారో. ఇంతమంది జనం ఈరోజు ఈ పరమేశ్వరుని ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళారనమాట. భగవంతుడు మనల్ నుండి ఏమీ కోరుకోడు. మనం ఎంతటి ఎలాంటి వారమైనా సరే, ఎంతమందితో ఉన్నా, మన చుట్టాలున్నా, మన తల్లి కూడా మనల్ని ప్రేమించిందంటే కొద్దిగా స్వార్థం ఉంటుంది, ఎప్పుడోకప్పుడు నన్ను చూడకపోతాడా అని చెప్పేసి. కానీ భగవంతుడు అలాంటిది ఏమీ కూడా పెట్టుకోడు. పెట్టుకోకుండా మనల్ని ప్రేమిస్తూ, మనల్ని ఏమి అడగకుండానే అన్నీ ఇస్తూ మనతో ఎప్పుడూ ఉండేవాడు భగవంతుడు అనమాట. మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం నేర్చుకుంటూ మన పిల్లలకి అన్నీ చెబుతూ ముందుకు నడిపిస్తూ ఉండాలి. Om namah shivaya, హర హర మహాదేవ.